జై గురుదత్త, శ్రీ గురుదత్త. వేదంలా ఘోషించే గోదావరి, అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి, శతాబ్దాల చరిత్ర గల సుందర నగరం, గత వైభవ దీప్తులతో కమ్మని కావ్యం అంటూ రాజమహేంద్రిని తనదైన శైలిలో అభివర్ణించారు ఆరుద్ర గారు. వారు చెప్పినది అక్షర సత్యం. ఎందరెందరో మహానుభావులు ఈ రాజమహేంద్రవరం గోదావరి తీరాన ఉద్భవించి ఈ రాజమహేంద్రవర ఖ్యాతిని ఖండఖండాంతరాల వరకు వ్యాపింపజేశారు. తెలుగు సంస్కృత భాషలకు ఆలవాలమైనది మన రాజమహేంద్రవరం అనుటలో ఎంత మాత్రమో అతిశయోక్తి లేదు. ఎందరెందరో జ్ఞాన సరస్వతులు పుట్టిన ఈ భూమి మన రాజమహేంద్రవరం. కొంతమందికి చదువుతో జ్ఞానం వికసిస్తుంది, మరికొందరికి పూర్వజన్మ వాసనాఫలంతో జ్ఞానం వికసిస్తుంది. ఆ విధంగా పూర్వజన్మ వాసనాఫలంతో వారికి సంక్రమించిన జ్ఞాన పరిమళాలను జనబాహుళ్యంలోనికి తీసుకొచ్చి మానవ సేవయే మాధవ సేవగా గుర్తించి నేటికి ఎంతోమందికి జ్ఞాన గౌతమీ సుగంధాలను అందించి గౌతమీ గ్రంథాలయ స్థాపనకు మూలపురుషుడై మహనీయుడైన వారు నాళం కృష్ణారావు గారు. తేటగీతులలో పద్యాల నల్లిన మధుర కవి నాళం కృష్ణారావు గారు. బాల సాహిత్యంలో నాళం కృష్ణారావు గారిదే అగ్రస్థానం. ప్రకృతి కవిత్వంలో నాళం వారిది పెద్దపీట. భావ కవిత్వంలో నాళం వారిది మంచి బాట. తెలుగు సాహిత్యం అవతరించిన రాజమహేంద్రలో లక్ష్మమ్మ కామరాజులు ముద్దుబిడ్డగా 1881 జనవరి 18వ తేదీ, అంటే సరిగ్గా ఇదే రోజు తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరానికి కొద్ది దూరంలో ఉన్న మండపేటలో జన్మించారు. ధనవంతుల కుటుంబంలో పుట్టిన నాళం వారికి చిన్నతనంలో చదువు మీద ఆసక్తి అంతగా ఉండేది కాదు. ఆయన ప్రవర్తన కొంత దురుసుగానే ఉండేది. కొంతకాలం ఆకతాయితరంగానే ఉన్నారు. అయితే మిత్రుల్ని పోగు చేసి గోదావరి తీరంలో అప్పుడప్పుడు సేవా కార్యక్రమంలో ఆయన పాల్గొనేవారు. క్రమక్రమంగా నాళం కృష్ణారావు గారి ప్రవర్తనలో మార్పు కలిగి వీరేశలింగం పంతులు గారు సాగించే సంఘసేవా కార్యక్రమాల్లో పాల్గొనటం జరిగింది. క్రమక్రమంగా కృష్ణారావు గారి ఆలోచనలో కూడా మార్పు రావడం వలన దేశభక్తి భావన ఆయనలో రూపుదిద్దుకుంది. సత్యాగ్రహంలో కూడా వారు పాల్గొన్నారు. దేశ ప్రజలకు పుస్తక పఠనాసక్తిని పెంపొందించడానికి 1898వ సంవత్సరంలో రాజమహేంద్రవరంలో వీరేశలింగం గ్రంథ భాండాగారాన్ని నెలకొల్పారు. అదే క్రమంగా వృద్ధి చెంది వసురాయ గ్రంథమండలిగా మారింది. దీనికే సర్వజన గ్రంథమండలి అని పేరు కూడా వచ్చింది. ఎలాంటి విచక్షణకు తావు లేకుండా సమాజంలోని సర్వ సభ్యులకు ఈ గ్రంథాలయ ప్రవేశాన్ని ఆనాడు కల్పించారు. ఈ గ్రంథాలయమే కాలక్రమంలో గౌతమి గ్రంథాలయంగా అవతరించింది. ఇప్పటికీ ఇదే పేరుతో ఈ గ్రంథాలయం ఆంధ్రప్రదేశ్లోని విలువైన ప్రముఖైన గ్రంథాలయాల్లో ఒకటిగా విరాజిల్లుతోంది. నాళంవారి కలం నుంచి ఎన్నో కావ్యకండకలు వెలువడ్డాయి. కాలంలో వచ్చిన మార్పుల్ని గమనించి ఛందస్సులో రచించిన తేటగీతుల్లో తమ భావాన్ని ప్రకటించారు. ముఖ్యంగా పిల్లలకు తేలిగ్గా అర్థమయ్యే రీతిలో పద్యాలను రచించారు మహానుభావులు. తేట తెలుగు పలుకులు రుచి చూపించారు నాళంవారు. చిన్ని చిన్ని పదాలతో నాళంవారి పద్యాలు భావపరిమాణాల్ని వెదజల్లుతున్నాయంటం సముచితం. నాళంవారి గ్రంథాలుగా గోరుముద్దలు, మేగడ తరకలు, తేనె చినుకులు, వెన్నెల వెలుగులు, వెన్న బుడగలు, విరిదండ, దీపావళి, పాలతరగలు, పాపాయి, గ్రంథాలయ సూక్తులు, గాంధీ దశావతారములు అనేవి వెలువడ్డాయి. ఆ తర్వాత ఈ రచనలన్నీ మధుర గీతికలు పేరుతో బృహద్గ్రంథంగా వెలువడింది. నాళంవారి పద్యాలు చదివితే తెలుగు భాషా పరిచయం పదునెక్కుతుంది. పద్య రచనా పాటవం పెరుగుతుంది కూడా. నవనవోన్మేషమైన భావాలు మదిలో మెలుగుతాయి. చిన్న చిన్న కథలన్నీ తేటగీతి పద్యాల్లో చెప్పడం నాళంవారి యొక్క ప్రత్యేకత. ఆపదలో ఉన్నవారికి సాధ్యమైనంత వరకు సహాయం చెయ్యాలనే నీతిని ప్రబోధించారు నాళంవారు. నాళం కృష్ణారావు గారు అద్భుతమైన భావుకుడని చెప్పడానికి వీరు రచించిన చంద్రోదయంలోని పద్యాలే సాక్ష్యాలు, నేటికీ సాక్ష్యాలుగా నిలబడ్డాయి. తెలుగు భాషాభిమానిగా, బాల సాహిత్య బ్రహ్మగా, మధుర కవిగా, తెలుగు వైతాళికుడిగా, సంఘ సంస్కర్తగా, గౌతమీ గ్రంథాలయ స్థాపకుడుగా, మానవ సేవా పత్రిక సంపాదకులుగా, స్వాతంత్ర సమరయోధుడుగా, భాషావేత్తగా, బహుముఖ ప్రజ్ఞాశాలిగా ప్రాతస్మరణీయుడైన నాళం కృష్ణారావు గారికి ఒక్కసారి అంజలి ఘటిద్దాం. ఎన్నో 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 రకాలుగా జనుల యొక్క మదిని దోచినటువంటి నాళం కృష్ణారావు గారికి అంజలి ఘటిద్దాం.